అప్పుదీయరోత హరిహరాదులకైన మెప్పెతోడ మైత్రి మొదలెరోత. తప్పు పలుకరోత తాకట్టిడిన రోత విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, అప్పుదీయరోత హరిహరాదులకైన మెప్పతోడ మైత్రి మొదలెరోత. తప్పు పలుకరోత తాకట్టిడిన రోత విశ్వదాభిరామ వినురవేమ. భావం: అప్పు తీసుకోవడం, మూర్ఖుడితో స్నేహం, తప్పు మాట్లాడడం, తాకట్టు పెట్టడం ఇవన్నీ హరిహరాదులకు కూడా బాధను కలిగిస్తాయి అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.